హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి టస్సర్ అండి. టస్సర్లో కూడా ఇది ఒక క్వాలిటీ అండి, ఎక్సలెంట్ ఉంటుంది. యాక్చువల్గా ఎంప్లాయీస్కి అయితే చాలా బాగుంటుందండి. ఈ శారీ వచ్చేసరికి పళ్ళు ఇలా వస్తుంది. అండ్ టస్సర్ కూడా చాలా లైట్ వెయిట్ వస్తుందండి. టస్సరా అన్ని లైట్ కలర్స్ చార్ట్, చిన్న బోర్డర్ వస్తుందండి, చిన్న బోర్డర్, జరీ బోర్డర్. ఇది గుచ్చుకోవడం కానీ ఎక్కడ ఎత్తుకున్నట్టు కానీ అలా ఏమీ ఉండదండి. శారీ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. మొత్తం డిజిటల్ డిజైన్ అండ్ బార్డర్ వచ్చేసరికి నీట్గా ఇచ్చాడు. శారీ అయితే చాలా బాగుందండి, ఎక్సలెంట్ పీస్ అండి. ఓకేనా? శారీ అయితే చాలా బాగుంటుంది. లైట్ బేబీ పింక్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి థిక్ బ్లౌజ్ ఇస్తాడు. దీని కాస్ట్ వచ్చేసరికి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. టస్సర్ అండి, క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. 550 ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి, లైట్ కలర్స్. ఇప్పుడు మోస్ట్లీ లైట్ కలర్స్ బాగా ట్రెండ్ అవుతుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది, పళ్ళుకి ఇలా ట్యాగిల్స్ ఇచ్చాడు. శారీ లక్స్ గ్రీన్, లక్స్ గ్రీన్కి మంచి గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చాడు. మంచి గ్రీన్ ఏం కాదు, ఇది కూడా గ్రీనే. ఒక ఎలా ఉందంటే సాఫ్ట్గా సిల్క్ లాగా వస్తుందండి. టస్సరా ఇది చాలా బాగుంటుందండి. ఎనీ టైం కట్టచ్చు, ఎండాకాలం లేదు వానాకాలం లేదు, ఎనీ టైం కట్టచ్చు అనమాట. జర్నీస్కి, చిన్న చిన్న పార్టీస్కి అలా చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. Only 550 free shipping ma'am, 550 free shipping అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మంచి సన్న డిజైన్స్, కొంచెం ఏజ్డ్ వాళ్ళకైనా కూడా చాలా బాగుంటుందండి. ఎంప్లాయీస్కి అయితే ఇంకా చాలా అఫీషియల్గా ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుందండి. లైట్ పీచ్ కలరు శారీ అయితే చాలా బాగుందండి. నిజంగా ఎంత బాగుందంటే అంత బాగుంది. ఎక్కడ గుచ్చుకోవడం కానీ ఏమీ లేదండి. సూపర్ అంటే సూపర్ ఉంది, అసలు మిస్ అవ్వద్దు. ఐటెం అయితే క్యాక్ ఉందండి. ఓకేనా? ఇవి డ్యామేజీ గట్రా ఏమీ కాదు. ఎవరికైనా పెట్టడానికి కానీ ఒక ఏజ్ వాళ్ళకి మనం పెట్టడానికైనా చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. Only 550 free shipping ma'am. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి అండి. ఐటెం అయితే కొంచెమే ఉంది. ఓకేనా? ఇది న్యూ కలెక్షన్ అండి, చాలా బాగుంది. టస్సర్లో కూడా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మంచి ఐటము బాగుంటుందండి. ఎంప్లాయీస్కి, మనం చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళడానికి, టెంపుల్స్కి వెళ్ళడానికి, అంటే చిన్న బోర్డర్ ఒకటి వచ్చింది కదా, చిన్న కడి బోర్డర్ లాగా ఇచ్చాడు. నీట్గా ఉందండి. శారీ కడితే కూడా సిల్క్ శారీ కట్టారా అన్నంత ఫీల్ వస్తుంది అనమాట, అంత మెత్తగా ఉంది. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. అండ్ మెసేజ్లు వచ్చేసరికి వాయిస్ మెసేజ్ పెట్టండి మ్యామ్, వీలంత వరకు వాయిస్ మెసేజ్ పెట్టండి, మీకు వెంటనే రిప్లై ఇస్తాను. ఓకేనా?
కొంచెం పార్సల్ లేట్ అవుతాయండి, కొంచెం లేట్ అవుతున్నాయి అనుకోవద్దు, ఎందుకంటే మాకు కొంచెం ఇబ్బంది అయింది, అందువల్ల లేట్ అవుతుంది పార్సల్. ఓకేనా? ఇప్పుడు వన్ డేలో వచ్చేది 2 డేస్లో వస్తుంది అనమాట, అంతే. లేట్ అంటే అన్నన్ని రోజులేం కాదు. ఇది బ్లౌజ్ అండి, ఎంత బాగుందో కదా శారీ, పీచ్ కలర్ అండి. ఇది విడిగా అయితే చాలా బాగుందండి. ఎంత బాగుంది అంటే ఒక రంగు తక్కువైన వాళ్ళకైనా సూపర్ ఉంటుంది ఆ కలరు, అంత బాగుంది. మంచి మంచి కలర్స్ మ్యామ్, అన్నీ లైట్ కలర్స్ చార్ట్. ఇంకా ఇదండి, ఇది పళ్ళు అండ్ శారీ మొత్తం కూడా ఇది చూసారా ఎంత లైట్ కలర్స్ అండి, ఎంత బాగుందండి శారీ, సూపర్ ఉంది కదా నిజంగా, చాలా బాగుందండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? శారీ అయితే చాలా బాగుందండి. Only 550 free shipping ma'am. అన్నీ మంచి మంచి కలర్స్ అండి. Peach colour, light biscuit colour, cream colour, light ఒక రకమైన శాండిల్ కలర్లు, అలా డిఫరెంట్ కలర్స్ అండి. పసుపులు, ఎరుపులు, రెడ్డులు అలాంటివి కాదు. ఓకే, ఇది పళ్ళు అండ్ ఇది వచ్చేసరికి కనకాంబరం కలర్ అండి, కాఫీ కలర్ బోర్డరు, మంచి లుక్ వస్తుందండి శారీ కడితే. అంటే వీడియోలో కనపడుతుంది కొంచెం డల్గా కనపడుతుందేమో కానీ విడిగా అయితే చాలా బాగుంది శారీ. డిజైన్స్ కూడా 2 డిజైన్స్ ఏనండి. ఈ లోటస్ ఇలా గులాబీ లాంటిది ఒకటి, చిన్న డిజైన్స్ ఒకటి, ఈ 2 కలర్సే ఉన్నాయండి. ఓకేనా? దీంట్లో వచ్చేసరికి 550 free shipping ma'am. And blouse వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఇవి డ్యామేజ్ ఏమీ కాదండి, ఫ్రెషే. కాకపోతే డ్యామేజ్ శారీ అనేది మీకు చూపించామనుకోండి మీకు క్లారిటీగా అర్థమైద్ది కదా, కేవలం అందుకే శారీ అనేది ఓపెన్ చేసి మరీ పిక్ వీడియో చేస్తున్నానండి. ఓకే, పళ్ళు అండ్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవన్నీ కూడా. Only 550 ma'am. Shipping 100 rupees తీసేస్తే 450కి ఇస్తున్నట్టేనండి. ఓకేనా? అందరూ ఆంధ్ర తెలంగాణ ఉండరు కదా, మీరు అర్థం చేసుకోండి. షిప్పింగ్ అనేది 60 కదా అని అనుకోవద్దు, షిప్పింగ్ అనేది 100 రూపీసే లెక్కేసుకోవాలి మ్యామ్. ఓకేనా? శారీ అయితే చాలా బాగుందండి. అండ్ పళ్ళు వచ్చేసరికి చాలా బాగా ఇచ్చాడు. అండ్ బ్లౌజ్ కూడా చాలా థిక్ కలర్ ఇచ్చాడండి. శారీ అయితే చాలా బాగుంది. Only 550 free shipping ma'am. మంచి మంచి కలర్స్ అండి, ఎవరికైనా బాగుండే కలర్స్ అన్నమాట. నాకు వీలంత వరకు వాయిస్ మెసేజ్ పెట్టండి అండి, మీకు వెంటనే రిప్లై ఇస్తాను. ఓకేనా? పళ్ళు అండ్ ఇది శనగపిండి కలర్ అండి, గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చాడు. ఎలా ఉందండి శారీ? ఎంత నీట్గా ఉందండి చీర, కడితే కూడా అంతే నీట్గా ఉంటుంది అనమాట.
70 డబ్బులు ఇవ్వాలా?
ఎక్సలెంట్ ఉంది.
డబ్బులు ఇవ్వాలా?
ఇచ్చాడా? వచ్చేసారా? దింపేశారా?
దింపుతున్నారు, ఇప్పుడే వచ్చారు.
శారీ అయితే చాలా బాగుందండి.
అంతే.
డబ్బు ఎక్సలెంట్ పీస్ అండి. ఇది బ్లౌజ్ అండి. ఇక్కడ ఇక్కడ పెట్టి. శారీ అయితే చాలా బాగుందండి. 550 అండ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకొక పీస్ ఉంటుంది. ఇది పళ్ళు మ్యామ్. పళ్ళుకి ఇలా ట్యాగిల్స్ వస్తాయి. పళ్ళు కూడా cement colour, thick cement colour and light colour. Sari మొత్తం కూడా ఎంత బాగుందండి. బోర్డరు కలర్ చూడండి ఎంత బాగుందో. ఎక్సలెంట్ ఉంటుందండి శారీ, ఓకేనా? ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ హైలైట్ అండి. శారీ అయితే చాలా బాగున్నాయి, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. వాయిస్ మెసేజ్ పెట్టండి అండి. Thank you ma'am.